హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మెలికల ముగ్గును చూపిస్తున్నాను. ముగ్గులను ప్రాచీన ఖగోళ శాస్త్రంగా కూడా చెప్తూ ఉంటారు. అదేంటో తెలుసుకుందాం. పూర్వం ఆర్యభట్ట ఖగోళాన్ని అధ్యయనం చేసేందుకు ముగ్గుల రూపంలో నేల మీద చిత్రించాడట. అప్పటి నుండి ఖగోళ శాస్త్ర రహస్యాలకు ప్రతీకగా చుక్కలు పెట్టడం, వాటిని వివిధ ఆకారాల్లో కనిపించేలా సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, రాశులు చిహ్నాలుగా ముగ్గుల్లో కనిపిస్తాయని చెప్తూ ఉంటారు. నిజం చెప్పాలంటే ముగ్గులు మేధాశక్తికి సవాలుగా నిలుస్తాయి. పిల్లల మెదడు వృద్ధి చెందడానికి, చురుగ్గా పనిచేయడానికి కూడా ముగ్గులు తోడ్పడతాయని కూడా చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. అయితే ఇప్పుడు నేను పెట్టిన మెలికల ముగ్గు 7 చుక్కలు 3 లైన్స్ పెట్టాలి కంటిన్యూగా. తర్వాత చుక్క విడిచి చుక్క 3 లైన్లు 3 వచ్చే వరకు కూడా పెట్టాలి. పెట్టిన తర్వాత మిడిల్లో నేను ఇంటూ ఆకారంలో కలిపాను. కలిపి తర్వాత సర్కిల్ లాగా 4 కోణాల్లో హాఫ్ సర్కిల్స్ లాగా కలిపిన తర్వాత చుట్టూరు కరువుని కలుపుకుంటూ వెళితే మెలికల ముగ్గు కంప్లీట్ అయింది. మనకి కాన్సన్ట్రేషన్ బాగా ఉంటుంది మెలికల ముగ్గులు పెట్టడం వల్ల. నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, నాకు చాలా బాగా నచ్చింది. అందుకే నేను మెలికల ముగ్గులు ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాను. ఓకే, నా వీడియో నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. జై హర హర మహాదేవ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ వాణికృష్ణ Sri Venkat channel. పులిగోర ముగ్గు కూడా పెట్టాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాచ్ చేయండి, లింక్ ఇస్తాను.